అస్మిన్ పరాత్మన్ననుపాద్మకల్పే త్వమిత్తముత్తాపిత పద్మయోనిః అనంత భూమా మమ రోగరాశిం నిరుంధి వాతాలయ వాస విష్ణో. అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈ శ్లోకం నేను అంటే ఒక టూ మంత్స్ బ్యాక్ చెప్పానండి. ఈ శ్లోకం చదవడం వల్ల నా హెల్త్ ఇష్యూ ఎంత బాగా అంటే అనారోగ్యం తగ్గింది అన్నది నేను చెప్పాను. చెప్పిన తరువాత ఇది అంటే ఒక లక్ష మంది ఇలా చూశారు. అందులో ఒక ఎంతమంది అంటే సీరియస్గా తీసుకున్నారో తెలియదు, కానీ అలా చదివిన వాళ్ళకి చాలా బాగా హెల్త్ ఇష్యూస్ తగ్గాయని కామెంట్ చేస్తున్నారండి. అది అందుకనే నేను మళ్ళా మళ్ళా ఎందుకంటే ఈ శ్లోకం కోసం చెప్తున్నాను. నాకు ఎంత కొంచెం ఏదైనా బాలేదు అంటే నేను ఆ శ్లోకమే చదువుతాను అనమాట. అలా చాలా మంది హెల్త్ ఇష్యూ చాలా మందికి ఇది ఈ శ్లోకం అనేది తీవ్రమైన అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు మాత్రం చదివితే మాత్రం తప్పకుండా మీకు తగ్గుతుందండి. ఒక పక్క మెడిసిన్స్ వాడుతూ ఉంటారు, తగ్గదు. మెడిసిన్స్ వాడినా అసలు మాకు తగ్గట్లేదు అని అనుకుంటారు కదా. ఇప్పుడు చిన్న వాళ్ళ దగ్గర నుండి పెద్ద వాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి ఏదో ఒక హెల్త్ ఇష్యూ ఉంటుంది. ఎక్కువ క్యాన్సర్స్, ఎక్కువ ఎక్కడ చూసినా క్యాన్సర్ క్యాన్సర్ క్యాన్సర్, అలా ఎక్కడ చూసినా మనం వింటూనే ఉంటున్నాము. అలాంటప్పుడు చిన్న వాళ్ళకి నేర్పించండి. ఇప్పుడు చిన్నవాళ్ళు అంటే కొంచెం మరీ చిన్నవాళ్ళు అంటే వాళ్ళకి తెలీదు. ఇప్పుడు వాళ్ళకి బదులుగా తల్లి చదవచ్చా అంటే ఇది ఎవరికి వాళ్ళు చదువుకునేదండి. ఇది మామూలుగా ఎవరికి చదువు రాదు అంటే ఇప్పుడు మీరు ఈ శ్లోకం యూట్యూబ్లోని సెర్చ్ చేస్తే తప్పకుండా వస్తుందండి, ఆడియో వస్తుంది. నేనైతే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను అనమాట ఈ శ్లోకం. నేను ప్రతి వీడియోలోని అంటే నేను ఈ వీడియో కోసం చెప్తే ప్రతిదీ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను అనమాట. ఇలా చదివి ఇంకొక ఆవిడ కూడా నాకు కామెంట్ చేశారు, చెవు ఆపరేషన్ అయ్యిందంట ఇన్ఫెక్షన్ వల్ల, చెవులు వినపడాలని చదువుతున్నాను రోజు, నాకు మంచిగా అనిపిస్తుంది అని ఈవిడ కామెంట్ చేశారు. కామెంట్ కూడా నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను. ఎందుకంటే ఇంత అంటే ఇన్నిసార్లు ఇదే శ్లోకం కోసం చెప్తున్నాను అంటే పెద్ద పెద్ద స్తోత్రాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అంటే ఇప్పుడు మెయిన్ టైం దొరకట్లేదు ఎవరికీను ఏవైనా చదవడానికి, ఎన్నైనా చదువుతాం కదా. ఇది మెయిన్ మనకు కావాల్సింది ఏంటి, ఆరోగ్యం. ముందు ఆరోగ్యం బాగుంటేనే మనం కష్టపడగలుగుతాం, ఒక జాబ్ అయినా చేయగలుగుతాం. మెయిన్ ఆరోగ్యం తర్వాత డబ్బు, అంతే కదా. అందుకు నేను ఈ ఆరోగ్యం కోసం ఈ శ్లోకం అండి, మీరు తప్పకుండా ఇది చదివి చూడండి. ఏజ్ వచ్చిన వాళ్ళు హెల్త్ ఇష్యూస్ కూడా ఉంటాయి కదా. అలా అని మంచం మీద చూడండి ఒక ఎనభై ఐదేళ్ళు తొంభై ఏళ్ళు వచ్చిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ కోసం మేము చదవచ్చా అని అంటారండి. ఎనభై ఐదు తొంభై ఐదు ఏళ్ళు వచ్చిన వాళ్ళు అంటే భగవంతుడు నిర్ణయంకి వదిలేయాలి. ఇప్పుడు మనం వాళ్ళు లేచి తిరగాలి అని మనం అనుకోకూడదు. ఎందుకంటే అది పుట్టుక చావు అనేది స్వామి నిర్ణయము, భగవంతుడి నిర్ణయము. వాళ్ళ కోసం ఏంటంటే మనం అది భగవంతుడికే వదిలేయాలి. ఇప్పుడు చూడండి చిన్న చిన్న పిల్లలు వాళ్ళు హెల్త్ ఇష్యూస్ చెప్తున్నాను కదా, ప్రతి ఒక్కరికి ఏదో ఒక షుగర్లని ఇవని అవని ఏదో ఒకటి హెల్త్ ఇష్యూస్ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు అందరూ చదువుకున్నారు అంటే మాత్రం తప్పకుండా మీకే తెలుస్తుంది. మనకి దారి చూపిస్తారు భగవంతుడు అనేది, సరైన డాక్టర్ దగ్గరికి వెళ్ళే దారి చూపిస్తారు. మనకి ఆ మెడిసిన్ వేసుకున్నా మనకి పని చేస్తుంది అన్నమాట. ఇప్పుడు ఈ శ్లోకం చదివిస్తే ఏంటి ఏ మందులు వేసుకో అక్కర్లేదా, డాక్టర్ దగ్గరికి వెళ్ళక్కర్లేదా అని కాదండి. అంటే ఇప్పుడు సడన్ గా హార్ట్ అటాక్లు కూడా వస్తున్నాయి, అది కూడాను నేను వింటున్నాను. ఇలా రాకుండా ఉండాలి అని చదువుకోవచ్చు. లేదు వచ్చాయి అంటే మనం మెడిసిన్స్ వేసుకున్న ఆ మెడిసిన్స్ అమృతంలా పనిచేస్తాయి. అది మాట నేను నేను చెప్పేది మాట. అందుకు ఈ శ్లోకం చదువుకోండి, లైక్ చేయండి. లైక్ చేస్తే మరికొంతమందికి వెళ్తుందన్నమాట. ఏమో ఇంక వాళ్ళకి ఎంత అవసరమో, ఎంత హెల్త్ ఇష్యూస్ ఉంటాయో మనకి తెలియదు కదా, అంటే వాళ్ళు చెప్పలేరు. అందుకు లైక్ చేస్తే చాలా మంది దగ్గరికి వెళ్తుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఓం నమో శ్రీ వెంకటేశాయ. అందరికీ జై శ్రీరామ్.